మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి సుదర్శన్ రెడ్డి తీర్పుపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండించింది. ఈ మేరకు జిల్లా కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ committee chairman Lingamsetti Eswararao, legal cell అధ్యక్షులు ఎన్ఎం సుధీర్ బాబు, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు కరీం శనివారం మీడియాతో మాట్లాడారు. ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి సుదర్శన్ రెడ్డిని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ప్రజాస్వామ్యాన్ని కించపరిచే విధంగా అమిత్ షా వ్యాఖ్యలు ఉన్నాయని, వెంటనే హోంమంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. మావోయిస్టులకు అనుకూలంగా సుదర్శన్ రెడ్డి తీర్పు ఇచ్చారంటూ దేశ ప్రజలకు తప్పుడు సంకేతాలు ఇస్తున్నారని వారు పేర్కొన్నారు. యావత్ న్యాయ వ్యవస్థను అవమానపరిచే విధంగా అమిత్ షా వ్యాఖ్యలు చేశారని వారు వెల్లడించారు.
ఈరోజు ఈ అత్యవసర మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం బహుశా అందరికీ తెలిసే ఉంటుంది. ఇట్లాంటి అత్యవసర సమయంలో కూడా మీడియా వారు ఏమీ ఆలోచించకుండా తక్షణమే పార్టీ ఆఫీస్కి వచ్చి మా యొక్క విన్నపాన్ని వారు స్వీకరించినందుకు ముందుగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఈ అత్యవసర సమావేశానికి సంబంధించినటువంటి అంశం ఏంటంటే, నిన్న అమిత్ షా గారు ఒక మీటింగ్లో మాట్లాడుతూ 2011లో సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పును ఆయనకు అర్థమైనటువంటి భాషలో అక్కడ ఉన్నటువంటి ప్రజలకే కాకుండా, అక్కడ ఉన్నటువంటి వీక్షకులకే కాకుండా దాన్ని మీడియా ద్వారా ప్రసారం అయ్యేలాగా చేసి దేశమంతటా వీక్షించే విధంగా, అంటే దేశంలో ఉన్న ప్రజలందరి ప్రతి ఒక్కళ్ళ మైండ్లోకి ఒక నెగిటివ్ సిగ్నల్స్ని పంపించే విధంగా ఆయన యొక్క మెసేజ్ ఉందని చెప్పి, ఆ యొక్క మెసేజ్ దేశ భద్రతకు కానివ్వండి, లేకపోతే దేశంలో ఉన్న ప్రజలకు కానీ చాలా విఘాతం కలిగించే విధంగా ఉందని చెప్పి ఆ స్టేట్మెంట్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఆ అంశం ఏంటంటే, ఏదైతే రేపు సెప్టెంబర్ 9వ తారీఖున జరగబోయేటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఇండియా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి ఎవరైతే సుదర్శన్ రెడ్డి, ఏది మన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి సుదర్శన్ రెడ్డి గారిని ఇండియా పార్టీ కూటమి అభ్యర్థిగా ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది, ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా. అయితే ఏదో ఒకటి ఎదుర్కోవాలి, ఈ ఇండియా కూటమి సపోర్ట్ చేసిన అభ్యర్థిని
ఇండియా కూటమి అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డి గారిని, సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారిని నియమించడం జరిగింది.
వారు నియమించిన వెంటనే అమిత్ షా ఒక భయం పుట్టుకుంది. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం చెప్పని ఇండియా కూటమి ప్రయత్నం చేస్తుంటే అతను భయం పుట్టుకొని అతని మీద ఏదో సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ నక్సలైట్కి అనుకూలంగా ఇచ్చారని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వటం, దానికి మళ్ళా ఇంకా ఆ స్టేట్మెంట్ ఇవ్వకపోతే ఈ రోజులు వామపక్షాలు ఈ దేశంలో ఉండేవి కాదు, వామపక్షాలు బతికించింది ఆయనే అని చెప్పనే స్టేట్మెంటు అది అతను వ్యక్తిగత కోరుతున్నాం. కానీ అలాంటి వ్యక్తి హోమ్ మినిస్టర్ ఉండడం అనేది ఈ దేశానికి అరిష్టం. గతంలో గోద్రాలలో కూడా అరెస్ట్ అయ్యాడు, హోమ్ మినిస్టర్ ఉన్నాడు. ఈ దేశాన్ని పట్టిన దౌర్భాగ్యం. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం చెప్పని శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభలు కానీ అందరూ పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు ఎవరైతే ఓటర్లుగా ఉన్నారో రాజ్యసభ పార్లమెంట్ సభ్యులు సుదర్శన్ రెడ్డి గారు ఓటేయమని చెప్పని కోరుతున్నాం. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు, మన పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి, అట్లానే అక్కడ బీఆర్ఎస్ కేటీఆర్, కేసీఆర్ వాళ్ళు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలుగు రాష్ట్రాల నుంచి ఒక అభ్యర్థిని పెట్టినప్పుడు ఆయనకి మనం సపోర్ట్ చెప్పేది ఎట్లా కుదురుద్ది? తమిళనాడు చూసి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అనేక ప్రాంతాలు.
మాజీ న్యాయమూర్తి, ఇండియా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారిపైన ఏదైతే ఈ దేశానికి రక్షణ అధికారిగా ఉన్నటువంటి అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో దాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన, ఎన్ఎస్ఏ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన గతంలో 2011లో ఏదైతే తీర్పునిచ్చారో, ఏదో ఇండియా కూటమి అభ్యర్థులపైన, అదే ఈ ఇండియా కూటమి నాయకులపైన బురద చల్లాలి అనేటటువంటి ఏదే విష ప్రచారం ఏదైతే ఉన్నాయో దాన్నైతే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన గత రాహుల్ గాంధీ గారు గత నెల నుంచి ఓట్ చోరీ విధానం పైన దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నప్పుడు కూడా దానిపైన పూర్తి స్థాయిలో వదిలేసి ఏదో రేపు వచ్చేటటువంటి ఇండియా అభ్యర్థిగా బలపరిచినటువంటి వ్యక్తిపైన బురద చల్లాలి అనేటటువంటి విధానాన్ని తీసుకొని వచ్చి ఏదో రాజకీయం చేస్తూ ఉన్నారు. దాన్నైతే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అమిత్ షా గారిని బర్తరఫ్ చేయాలని చెప్పేటటువంటి ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి ఈ ప్రెస్ మీట్ సమావేశాల్లో.